నమస్తే అండి, I'm Doctor Ramya Priya Sukhavasi, consultant dermatologist at Sri Sri Holistic Hospitals, Nizampet. ఇవాళ మన topic hair fall and hair థిక్గా ఉండాలంటే ఏం చేయాలి, అసలు hair fall అనేది ఎందుకు అవుతుంది? జనరల్గా ఎవరికైనా daily up to fifty hairs fall అవ్వడం అనేది కామన్. ఎందుకంటే హెయిర్ అనేది మన బాడీలో ఒక సైకిల్లో ఉంటుంది, గ్రోత్ సైకిల్ అని, రెస్ట్ సైకిల్ అని. సో ఆ రెస్ట్ సైకిల్లో ఉన్న హెయిర్స్ అన్ని ఫాల్ ఆఫ్ అయిపోతాయి. అది అప్ టు ఫిఫ్టీ ఫాల్ అవ్వడం అనేది కామన్. ఒకవేళ మీకు ఫిఫ్టీ కన్నా ఎక్కువ like hundred two hundred hairs fall అవుతుంటే then we consider it as hair fall. వాటికి చాలా రీజన్స్ ఉంటాయండి. మోస్ట్ కామన్ రీజన్ ఏంటంటే ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో అండ్ విమెన్లో iron deficiency is the most common. Bleeding వల్ల ఆర్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ, ఫుడ్లో ఐరన్ తక్కువ అవ్వటం వల్ల, ఐరన్ తీసుకున్నా కానీ అబ్జార్ప్షన్ తక్కువ అవ్వటం వల్ల ఐరన్ డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి ఇలాంటి వాళ్ళకి ఐరన్ సప్లిమెంటేషన్ తీసుకోవడం వల్ల hair fall కరెక్ట్ అవుతుంది. ఐరనే కాకుండా vitamin D, vitamin B twelve, thyroid ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఇవి డెఫిషియన్సీ ఉండి మీకు hair fall ఉంటే కరెక్ట్ చేసుకుంటే hair fall కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు కొంతమందికి టీలోజన్ ఎఫ్లూవియం అంటారు దీన్ని. ఇది ఏమవుతుందంటే ఏమన్నా ఫీవర్స్ కానీ, సర్జరీస్ కానీ ఆర్ ఎనీ స్ట్రెస్ఫుల్ ఈవెంట్స్ వల్ల ఆ ఈవెంట్ జరిగిన ఇమీడియట్గా hair fall ఉండదు, బట్ త్రీ మంత్స్ తర్వాత, త్రీ టు సిక్స్ మంత్స్ తర్వాత hair fall ఉంటుంది. దీన్ని టీలోజన్ ఎఫ్లూవియం అంటారు. ఇలాంటి hair fall అనేది కొన్ని డర్మటాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేసే సీరమ్స్ వల్ల, కొన్ని ప్రొసీజర్స్ లైక్ పిఆర్పి ఇలాంటి ప్రొసీజర్స్ వల్ల ఈ టైప్ ఆఫ్ హెయిర్ ఫాల్ని కరెక్ట్ చేసుకోవచ్చు. And healthy food is always important. Hair is made up of protein. So మీరు ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. మీ జుట్టు ఒత్తుగా ఉండాలంటే you have to take high amount of protein. Suppose మీరు నాన్ వెజిటేరియన్ అయితే డైలీ చికెన్, ఎగ్, వెజిటేరియన్స్ అయితే పన్నీర్, సోయా, మష్రూమ్స్ ఇలాంటివి తీసుకోవాలి. హెయిర్ విటమిన్స్ ఉంటాయండి. అంటే హెయిర్కి స్పెసిఫిక్గా కావాల్సిన విటమిన్స్, హెయిర్ విటమిన్స్ అని సెపరేట్గా ఉంటాయి. వాటిల్లో iron, calcium, zinc, selenium, calcium pantothenate ఇలాంటి మల్టీవిటమిన్స్ ఉంటాయి. అవి రెగ్యులర్గా తీసుకుంటే కూడా hair fall కంట్రోల్ అవుతుంది. హెయిర్ సీరమ్స్ ఉంటాయండి, అవి లిక్విడ్ ప్రిపరేషన్స్. అవి మీ స్కాల్ప్కి అప్లై చేసుకోవడం వల్ల అవి అబ్జార్బ్ అయ్యి స్కాల్ప్ బ్లడ్ సర్క్యులేషన్లోకి అబ్జార్బ్ అయ్యి మీ హెయిర్ ఫాలికల్స్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తాయి. దానివల్ల కూడా మీ hair growth ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు పిఆర్పి అని ఒక ప్రొసీజర్ ఉంటుందండి, చాలామంది వినే ఉంటారు, ఈ మధ్య చాలామంది చేయించుకుంటున్నారు కూడా. దీనిలో గ్రోత్ ఫ్యాక్టర్స్ని మీ స్కాల్ప్లో ఇంజెక్ట్ చేస్తాము. దానిలో ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ మీ హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసి హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. యూజువల్గా బట్టతల వచ్చే వాళ్ళకు కూడా ఈ ప్రొసీజర్స్ చేస్తూ ఉంటాము. దీంతో పాటు మినాక్సిడిల్ అని ఒక సీరం ఉంటుందండి. ఆ సీరమ్, ఈ ప్రొసీజర్ మీరు చేయించుకుంటే లాంగ్ టర్మ్లో మీరు ఉన్నదాన్ని మెయింటైన్ చేయొచ్చు.